హలో ఎవ్రీవన్, మాజీ మంత్రి వెల్లంపల్లి గారు, సో ఆయన గత కొన్ని రోజులుగా ఏదో కోల్పోతున్నట్టు ఉంటున్నట్టు సో చర్చలు అయితే నడుస్తున్నాయి అనమాట రాజకీయ పరంగా. అయితే అసలుకి ఏంటి ఆ ఇష్యూ ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్తాం. హలో సార్, ఏంటి సార్ మాజీ మంత్రి వెల్లంపల్లి గారు ఏం కోల్పోతున్నారు అంత ఇదిగా?
హాయ్ అండి. ఈయనకి గులకరాయి మంత్రి అని కూడా అంటుంటారు.
ఎస్
ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి చదివింది తగిలింది చిన్న ఇదైతే పెద్ద ఇష్యూ అయ్యింది, అభిమానులు తట్టుకోలేక కూటమి ప్రభుత్వం వాళ్ళు, ప్రస్తుత కూటమి వాళ్ళే అలా కొట్టారు అని, ఆ రాయి తగిలి మళ్ళీ అట్నుంచి అటు ఈయనకి తగిలి ఈయన కన్ను పోయిందని, ఒకరోజు ఈ కన్నుతో వచ్చారు, ఒకరోజు ఈ కన్నుతో వచ్చారని రకరకాల ట్రోల్స్, ఎంత కామెడీ అంటే ఇంకా చెప్పలేం. సో అటువంటి వెల్లంపల్లి గారు నాకు తెలిసి గత ప్రభుత్వ హయాంలో ఏవో చిన్న చిన్న చితకా చేస్తుంటారు కానీ పెద్దగా స్కాములు చేయలేదు. ఎందుకంటే ప్రభుత్వం గత ప్రభుత్వం ఒక అభివృద్ధి లేదు, ఒక డెవలప్మెంట్ లేదు, ఒక కంపెనీ వస్తే దాంట్లో మా కూడా భాగస్వామి పెట్టుకొని వీలేదో నాలుగు రాళ్ళు వెనకేసుకుంటారంటే అది లేదు. సరే పోనీ లిక్కర్ ఏదో ఇస్తాడంటే అన్నీ బిగ్ బాస్కే వెళ్ళిపోయాయి, వీళ్ళకే పాపం చిన్న కమిషన్ ఇచ్చినా బాగుండేది, ఇవ్వలేదు. పోనీ ఇసుకది ఏదో ఉందంటే అది కూడా బిగ్ బాస్కే, అన్ని బిగ్ బాస్కే. మీరు ఎలా వీళ్ళు ఎలా బతకాలి చెప్పండి. సరే ఆ విజయవాడ వెస్ట్లో ఎక్కడో వాళ్ళకి వీళ్ళకి బెదిరించి ఎంతో కొంత తీసుకొని చేశారు. మరి బతకాలిగా.
yes
ఆ మాజీ మంత్రి అనే ట్యాగ్ లైన్ వేసుకొని, మాజీ ప్రజాప్రతినిధి అనే ట్యాగ్ లైన్ వేసుకుని ఏదో ఒకటి చేయాలిగా, నలుగురిలో నిలబడాలిగా, లేకపోతే మర్చిపోతారుగా.
yes
సరే ఛాన్స్ దొరికింది, ఎలాగూ విజయవాడ అంటే అమ్మవారు బెజవాడ కనకదుర్గమ్మ అంటారు, దుర్గమ్మ తల్లి దయ వల్ల ఆ ఊరు నగర ప్రజలందరూ ఎంతో కొంత క్షేమంగా ఉన్నారు. సరే ఇప్పుడు ఉత్సవాలు వచ్చాయి, నవరాత్రులు. నవరాత్రులకు సంబంధించి వాస్తవానికి ఇంద్రకీలాద్రి పర్వతం కానీ చుట్టూ ఉండే పరిసర ప్రాంతాలు, ఎస్పెషల్లీ భవానీపురం లాంటి ఏరియాలో చాలా సందడిగా అంగరంగ వైభవంగా ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి తిరునాళ్ళలాగా షాపులు అవి ఏర్పాటు చేయడం, రెడీమేడ్ షాపులు పెట్టడము, భక్తులు ఆల్మోస్ట్ ఆల్ కింద నుంచి ఉంటుంది క్యూ లైన్, అంత భయంకరంగా ఉంటుంది ఈ తొమ్మిది రోజులు కూడా.
yes
సో ఇటువంటి నేపథ్యంలో రకరకాలుగా ప్రభుత్వం కూడా ఏర్పాట్లు చేస్తుంది, దేవాదాయ శాఖ దానికి అన్ని చూస్తుంది. మరి ఈయనకి ప్రభుత్వం లేదు, కనీసం ఒక ప్రజాప్రతినిధి కాదు. పోనీ అడుగుదామని అంటే గతంలో కొద్ది ఏదో సిన్సియర్గా ఉంటే ఎవడైనా పట్టించుకునేవాడేమో. గతంలో రకరకాల అవాకులు చవాకులు నోటుకొచ్చినట్టు మాట్లాడి బిల్డప్లు ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు కనీసం ఆ ఛాయల్లోకి వెళ్ళే పరిస్థితి ఉందా?
yes
వెళ్ళలేరు. సరే ఉత్సవం పేరుతో దంద దారుణాలు జరిగిపోతున్నాయి, డబ్బులు దండ దండుకుంటున్నారు అంటే ఎందుకు ఈయన ఇప్పుడు మరి అందులో ఈయనకి పిలవరు, ఈయన ఎవడికి వెయిట్ ఎవరు ఈయనకి, పోనీ అందులో మెంబర్గా ఉంటాడంటే అది లేదు, ఎట్లా మరి? సో ఇట్లాంటివన్నీ చూసి ఆయన వారవలేక, అరే నాకు పక్క తప్పించారు, మరి ఏదో ఒకటి ఇన్కమ్ రావాలి కదా, ఇన్కమ్ కావాలి కాబట్టి ఆ వాడి మీద వాడలా చేస్తున్నాడు, వీడు ఎలా చేస్తున్నాడు, ఇక్కడ అన్యాయం జరిగిపోతుంది, అవాకులు జరిగిపోతున్నాయి, ఇక్కడ దారుణాలు జరిగిపోతున్నాయి.
ఎస్ అవును
మనకి ఎప్పుడైనా ఇంతకుముందు విజయవాడ దుర్గగుడి వ్యవహారంలో కానీ ఇట్లా ఉత్సవాలకు సంబంధించి కానీ ఎప్పుడైనా ఇష్యూస్ అయినట్టు మనం విన్నామా?
లేదు సార్.
లేదుగా. మరి ఇప్పుడు ఎందుకు వస్తుంది అంటే మరి గత ఐదేళ్ళు వీళ్ళు ఏం చేయలేదా? వీళ్ళు హడావిడి చేశారు, ఒక్కడ కనీసం కూటమి అభ్యర్థిని పురుగులు చూసినట్టు చూశారు ఒక్కొక్కరిని, అవునా? ఎంత నోటికొచ్చినా మాదే మొత్తం, నెక్స్ట్ రాబోయే ముప్పై ఏళ్ళు మా అన్నే తోపు, మా అన్నే రాజు, మేమే ఇక్కడ మంత్రులం అన్నట్టు బిల్డప్ ఇచ్చారు కదా. అదే మోసం, అదే మో దాన్ని ఏమంటారు, మొదటికే మోసం అయింది ఆ విషయమే.
ఎస్
సో అలా ఉండడం ఇప్పుడు ఎవరు పట్టించుకోపోయేసరికి, నేను మీ దగ్గర చాలా దారుణాలు జరుగుతున్నాయి, షాపుల్లో అందరికీ డబ్బులు అడుగుతున్న దందాలు చేస్తున్నారు, దాని మీద నేను కేసు వేస్తాను. కేసు వేసుకో, ఏమిని కేసు వేస్తావు? దానికి ప్రాపర్ ప్రూఫ్ అది చూపించగలిగితే కేసు వేస్తావు. లేదు బాబు నేను అందులో లైఫ్ టైం బోర్డు మెంబర్ని అయినా నాకు కనీసం చెప్పట్లేదు అని అంటే, అవునా మీరు మీరు కమిటీ కూర్చొని తేల్చుకొని మాట్లాడండి అని చెప్పి ఏదో చెప్తుంది. స్టే ఎందుకు ఇస్తుంది?
ఎస్
పైగా ఇది భక్తుల మనోభావాలకు సంబంధించింది. ఉత్సవాలు ఎక్కడైనా ఆపగలుగుతారా? ఆపే ధైర్యం ఎవరికైనా ఉందా? అంటే ఇవన్నీ ఇప్పుడు ఇంతకుముందే లోకేష్ గారు ఒకటి పెట్టారు, తిరుమలలో పరకామణిలో ఎంత దారుణాలు జరిగాయో.
అవును.
మరి విజయవాడ దుర్గలో కూడా చాలా చేశారు, చాలా నువ్వు నచ్చినట్టు చేశారు. ఎవడు ఎవడేమనుకుంటాడు, మనకి దేవుడు దేవుడు తోడున్నాడు, ఇది ఒక డైలాగు, మనకు దేవుడు తోడున్నాడు, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి, ఏదో రజనీకాంత్ డైలాగు చెప్పడం, ఇట్లాగా చెలరేగిపోయి ఇప్పుడు ఒక మూల కూర్చోని రాని అందరూ ప్రజలందరూ వాళ్ళకి ఘోరంగా ఓడించి ఒక మూలన కూర్చోబెట్టారు. అయినా ఏదో తాపత్రయం, మనం నలుగురిలో కనపడాలి, ఉండాలి, మన వైపు అందరూ చూడాలి, నెక్స్ట్ ఎలక్షన్ వరకైనా ఇలా మాట్లాడితే కనీసం డిపాజిట్లే దక్కుతాయి కదా, గెలవడం పక్కన పెడితే. సో ఆ తాపత్రయంకో వీళ్ళ మీద వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం. అక్కడ ఎంపీ గారు ఇలా చేస్తున్నారు, కేశినేని గారు, లేదంటే ఇక్కడ ఎంపీ వాళ్ళ కింద మొత్తం ఆరుగురు ఏడుగురు ఎమ్మెల్యేలతో మొత్తం బిజినెస్ చేస్తున్నాడు, దందాలు చేస్తున్నాడు అంటే ఈయనకేం కలపట్లేదు, ఈయనకేం ఇవ్వట్లేదు అనే బాధ, లేదంటే నిజంగా జరుగుతుందా కదా. సో ఇవన్నీ ఏంటంటే వారవలేక చూసి తట్టుకోలేక కడుపు మంటతో ఇచ్చిన స్టేట్మెంట్స్. మరోవైపు నేనేమనుకుంటున్నానంటే ప్రజలు పూర్తిగా వీళ్ళు మర్చిపోయే స్థాయికి వచ్చేసారు. మేము ప్రజలు ఉన్నాం సుమా, మేమంటూ ఒక పార్టీ అనుకుని ఉన్నాము, మా పార్టీలు మేము మేము కూడా ఒక నాయకుడినే అని చెప్పుకోవడానికి, ప్రజల దృష్టి వీళ్ళ వైపు ఆకర్షించుకోవడానికి, వాళ్ళతో వాళ్ళకి సంబంధించిన ఒకటో ఒకటో రెండు ఛానల్స్ ఉన్నాయిగా వాళ్ళకి ఫేవర్గా చేస్తే ఆ ఛానల్లో రెండు మూడు విజులు వేస్తే ఇవాళ అన్నది వచ్చింది, వెంటనే పక్కన ఇష్టం చెప్తానా, నువ్వు ఇందాక మాట్లాడింది వచ్చిందన్నా, వచ్చిందా, ఓకేనా, బాగానే ఆ ఛానల్కి మంచి రేటింగ్ వచ్చిందా, ఓకే మనం ఈ వీక్ ఇది అయిపోయి నెక్స్ట్ వీక్ ఇంకో టాపిక్.
ఎస్
మరి ఇంకా ఏం చేస్తారు వాళ్ళు? ఆదరణ తగ్గిపోయింది, ఘోర పరాభవము, నమ్మే పరిస్థితిలో లేరు. మళ్ళీ ఎలక్షన్స్ టైంకి ఆ పార్టీ కూడా ఉంటుందో ఉండదో అనే పరిస్థితి. అలా అని వేరే పార్టీలోకి వెళ్ళలేరు. ఇది ఘోర పరాభవము. వేరే పార్టీలోకి వెళ్దామంటే అన్ని మూడు కలిసి కూటమి కాబట్టి ఇంకే పార్టీలోకి వెళ్తారు? వెళ్తే కాంగ్రెస్ ఒక్కదానిలోకి వెళ్ళాలి, కాంగ్రెస్లో వెళ్ళలేరు. కాబట్టి అలాంటి సందర్భాల్లో ఏదో చిన్న చితకా స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ మీడియాలో కనబడుతూ, ఇప్పుడు మనం ఇలా మాట్లాడుకుంటున్నాం కదా, వాళ్ళకి కూడా ఫ్రీ పబ్లిసిటీ వచ్చినట్టేగా ఆ వెల్లంపల్లి గారికి.
ఎస్ సార్, అవును అవును.
సో దానికోసం ఆ తాపత్రయం పడనివ్వండి, మనం అయితే టాపిక్లు పెట్టకుండా ఉంటేనే బెటర్ అలాంటి వాటి కోసం, అంతే.
ఎస్, Okay sir.
Thank you.